Hi, hello everybody, good afternoon. అందరూ బాగున్నారా? బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా ఫ్రెండ్స్? నేను ఎగ్ మసాలా కర్రీ చూపిస్తాను ఇప్పుడు. ఫస్ట్ ఎగ్స్ అయితే బాయిల్ చేసుకున్నాను. వాటర్లో కొద్ది కళ్ళు ఉప్పేసి ఎగ్స్ని బాయిల్ చేసుకున్నాను. వాటిని ఇలా పెంకు తీసేసుకొని ఘాట్లు పెట్టుకున్నాను వీటికి. ఫస్ట్ అయితే కళాయి పెట్టాను, ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ అయితే వేసుకున్నాను. మసాలా కోసం ఇవన్నీ ఫస్ట్ వేయించాను. ఇందులో ఏమేమి ఐటమ్స్ వేసాను? టమాటా, ఉల్లిపాయ, వెల్లుల్లి, అల్లం, చెక్క, లవంగాలు, ధనియాలు, జీడిపప్పు, బాదం పప్పు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు మొత్తం వేసి ఆయిల్లో వేయించాను దీన్ని ఫస్ట్ గ్రేవీ కొరకు. దీన్ని మిక్సీ పట్టుకున్నాం. దీన్ని అయితే మిక్సీ పట్టుకుందాం ఫస్ట్. ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ హీట్ అయింది. కొంచెం బిర్యానీ ఆకు వేస్తున్నాను. ఎగ్స్ కూడా వేస్తున్నాను. కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు కూడా వేసాను. పసుపు వేసాను. కొద్దిగా సాల్ట్ వేసాను. గుడ్లు ఫ్రై అవుతాయి లోపు వీటిని అయితే మిక్సీ పెట్టేసుకున్నాం ఇప్పుడు. ఇంకా ఇదైతే ఇలా మిక్సీ అయింది గ్రేవీ. ఎగ్స్ అయితే వేగినాయి. కారం వేసుకున్నాం కొంచెం. కొద్దిగా కారం అయితే వేసాను ఫ్రెండ్స్. అది మసాలా కారం, ఇది గొడ్డు కారం, ఇది కూడా కొంచెం వేసుకున్నాం. దీన్ని అయితే ఇలా కలిపేసుకుందాం. ఈ గ్రేవీని కూడా ఇందులో వేసేసుకుందాం ఎగ్స్లో. గ్రేవీ అయితే ఎక్కువ వేగాల్సిన పని కూడా లేదు. ఫస్ట్ అన్నీ మనం ఆయిల్లో వేపించేసుకున్నాం కదా, ఎక్కువ వేగాల్సిన పని లేదు.
మనం పన్నీర్ కర్రీ ఎలా చేసుకుంటాం, ఫస్ట్ అన్నీ బాయిల్ చేసుకుంటాం కదా మసాలా కోసం. అలాగే దీనికి కూడా అన్నీ ముందు ఆయిల్లో చేశాను అన్నమాట ఫ్రై. అయితే ఫ్రై అవుతుంది. కొంచెం అయితే వాటర్ వేసుకున్నాం, ఈ జారు కడిగింది. ఇంకా కొంచెం వేసుకున్నాం వాటర్. కరివేపాకును కూడా ఇందులో ఫ్రై చేసేసాను, మిక్సీతో పాటు పట్టేసాను మిక్సీలో. విడిగా ఆకేసుకుంటే పడేస్తాం కదా, తినం కదా, అందుకని మిక్సీ పట్టేసా కరివేపాకును కూడా. కొంచెం సాల్ట్ వేసుకున్నాం మళ్ళీ. ఉప్పు సరిపోయిందేమో చూద్దాం.
ఉప్పు అయితే సరిపోలేదు, కొంచెం వేస్తున్నాను. పుల్లగా ఉంది, టమాటాలు ఉన్నాయి కదా, పుల్లగా ఉంది బాగా. కొంచెం మసాలా వేసుకున్నాం, గరం మసాలా. గరం మసాలా కూడా వేసాను ఇందులో. ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందాం. ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందాం. కర్రీ రెడీ అయిపోయింది ఫైవ్ మినిట్స్ ఆగితే. ఈరోజు టమాటా చట్నీ కూడా చేశాను. ఇందులో ఎక్కువ పుదీనా, కొత్తిమీర, కరివేపాకు మూడు వేసి ఎక్కువ బాగా టమాటాలో వేయించేసి మిక్సీ పట్టేసాను. ఎక్కువ వేసా పుదీనా, కొత్తిమీర, కరివేపాకు చట్నీలో, అందుకే కొంచెం గ్రీన్గా ఉంది టమాటా చట్నీ కదా, లేకపోతే రెడ్గా ఉండిద్ది కదా. ఇవి వేసుకోవటం వల్ల ఎక్కువ గ్రీన్గా ఉంది టమాటా చట్నీ. చూద్దాం ఇది ఒకసారి కర్రీ.
Egg మసాలా కర్రీ కావాల్సిన పదార్థాలు: టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, చెక్క, లవంగాలు, జీడిపప్పు, బాదం పప్పు. మొత్తం ఆయిల్ వేసి ఫ్రై చేశాను. ఆ ఫ్రైని ఫ్రై అయిన దాన్ని మిక్సీ పట్టేసాను గ్రేవీ కొరకు. ఆ గ్రేవీ ఎగ్స్లో వేసా. చాలా బాగుండిద్ది మసాలా ఎగ్ కర్రీ. టమాటాలు కూడా తక్కువ వేసాను, ఎక్కువ వేయలేదు. మసాలా ఎగ్ కర్రీ కొంచెం హైలో పెట్టుకున్నాం స్టవ్ని. అన్నీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువ టైం పట్టదు కర్రీ అవ్వటానికి, ఫాస్ట్గా అయిపోయింది. ఇది రోటీలో కూడా బాగుండిద్ది, పుల్కా రోటీ కర్రీ బాగుండిద్ది.
కర్రీ చిందుతుంది. కర్రీ అయితే అయిపోయింది. కొత్తిమీర వేసుకుందాం. కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇష్టం మసాలా egg కర్రీ? నాకైతే ఇష్టం. మీకు నచ్చిద్ది అనుకున్నాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. Okay, bye bye.